హలో అండి, నమస్తే. Welcome back to our channel Ammu'skitchen. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. చూసారుగా, ఈరోజు నేను చూపించబోయే రెసిపీ బ్రెడ్ మలాయ్ అండి. చేసుకోవటం చాలా ఈజీ, అలానే తినటానికైతే చాలా బాగుంటుంది. ఎంత పెద్దవాళ్ళైనా సరే తినటానికి వీలుగా చాలా స్మూత్గా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ బ్రెడ్ మలాయి ఎలా చేసుకోవాలి అనేది చూసేద్దాం రండి. దీనికోసంగా ముందుగా స్టవ్ వెలిగించి మందపాటి కడాయి పెట్టుకోవాలి. నేను హాఫ్ లీటర్ పాలు తీసుకుంటున్నానండి. కప్పు మెజర్మెంట్లో అయితే టూ కప్స్ పాలు తీసుకుంటున్నాను. రెండు కప్పుల పాలు అనేవి కరెక్ట్గా హాఫ్ లీటర్కి ఈక్వల్ అవుతాయి. ఈ పాలని చక్కగా కాగబెట్టుకోవాలండి. మనకి మీగడి ఫామ్ కాకుండా కలుపుకుంటూ కాగబెట్టుకోవాలి. ఇలా కాగుతున్నటువంటి పాలల్లో పావు కప్పు పంచదారను వేసి కరిగేంత వరకు కలుపుకోవాలి. పంచదార కరిగేంతలో మనము కస్టర్డ్ మిక్చర్ని అయితే రెడీ చేసుకుందాం. ఒక చిన్నపాటి బౌల్లో ఒక టేబుల్ స్పూన్ కస్టర్డ్ పౌడర్, అలానే రెండు టేబుల్ స్పూన్స్ కాచి చల్లార్చినటువంటి పాలను తీసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. కస్టర్డ్ పౌడర్లో కార్న్ఫ్లోర్ ఉండి అడుగున కలవకుండా అలానే ఉండిపోతుందండి. సో ఉండలు లేకుండా జాగ్రత్తగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదండి, నేను ఏ విధంగా అయితే కలుపుతున్నానో అలా ఉండలు లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కలిపినటువంటి కస్టర్డ్ మిక్చర్ ఏదైతే ఉందో దానిని మనము కాగుతున్నటువంటి పాలల్లో పోసుకొని ఉండలు లేకుండా మీగడి కట్టకుండా కలుపుకుంటూనే దాన్ని మనము బాయిల్ చేసుకోవాలి. చూసారు కదండి, ఎలా అయితే నేను కలుపుకుంటూ కాగబెట్టుకుంటున్నానో అలానే కలుపుకుంటూ కాగబెట్టుకోవాలి. ఈ పాలని మనము టూ టు త్రీ మినిట్స్ కాగనివ్వాలండి. అలా కాగినటువంటి పాలల్లో పాతిక స్పూను వెనీలా ఎసెన్స్ వేసుకొని మళ్ళీ ఒక two to three minutes boil చేసుకోవాలండి. మీ దగ్గర కనుక వెనీలా ఎసెన్స్ లేకపోతే అదే పావు టీ స్పూను యాలకుల పొడి అయినా కలుపుకొని పాలను కాగబెట్టుకోవాలి. చూసారు కదండి, అలా కాగినటువంటి పాలు మనకి లైట్గా చిక్కగా వచ్చాయి. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ కస్టర్డ్ మిల్క్లో నుంచి టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ పాలని తీసుకోవాలి. ఈ పాలల్లో అరకప్పు మిల్క్ పౌడర్ దొరుకుతుందండి. మనకి బయట సూపర్ మార్కెట్స్లో అయినా ఆన్లైన్లో అయినా కూడా మిల్క్ పౌడర్ అనేది దొరుకుతుంది. హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకొని స్మూత్ పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలండి. చూసారు కదా, నేనైతే అలా ఉండలు లేకుండా కలుపుకున్నానో సేమ్ అలానే కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇదే మనకి ఇన్స్టెంట్ మలాయ్. నాకైతే ఈ మలాయిలో పాల పౌడర్లో ఉన్నటువంటి పంచదార స్వీట్నెస్ అనేది సరిపోయింది. ఒకవేళ చాలదు అనుకునే వాళ్ళకి ఒక టూ టేబుల్ స్పూన్స్ పంచదార అనేది ఈ మలాయిలో కరిగేంత వరకు కలుపుకోవచ్చు. తర్వాత bread slices five bread slices తీసుకోవాలండి. సైడ్స్ మనకి బ్రౌన్ కలర్లో ఉండేటువంటి పార్ట్ని కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా తీసుకున్నటువంటి బ్రెడ్ స్లైసెస్ని చక్కగా ఒక ప్లేట్లో అమర్చుకోవాలి. చూడండి ఎలా పెట్టుకోవాలి అనేది నేను చూపిస్తున్నాను. ఇలా ఒకదాని పక్కన ఒకటి పెట్టుకోవాలి. ఒకదానిపైన ఒకటి పెట్టుకోకుండా ఒకదాని పక్కన ఒకటి అమర్చుకోవాలి. ఇలా అమర్చుకున్నటువంటి బ్రెడ్ స్లైసెస్ పైన ఆల్రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఇన్స్టెంట్ మలాయి ఏదైతే ఉందో ఆ ఇన్స్టెంట్ మలాయిని ప్రతి బ్రెడ్ స్లైస్ మీద అప్లై చేసుకోవాలి. మనకి మెయిన్ ఇంగ్రీడియంటు పాలు అండ్ బ్రెడ్ మలాయి, ఈ మలాయి మాత్రమే అండి. ఇలా అప్లై చేసుకున్నటువంటి బ్రెడ్ స్లైసెస్ మీద మరొక ఐదు బ్రెడ్ స్లైసెస్ తీసుకొని సేమ్ అలానే సైడ్స్ ఉన్నటువంటి బ్రౌన్ పార్ట్ కట్ చేసుకొని వీటిని కూడా వాటిపైన అమర్చుకోవాలి. చూసారు కదండి నేనైతే ఎలా పెడుతున్నానో సేమ్ అలానే బ్రెడ్ స్లైసెస్ని అమర్చుకోవాలి ఒకదాని మీద ఒకటి.
మనము ముందుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి కస్టర్డ్ మిల్క్ అనేవి ఉన్నాయి కదండి, కాగబెట్టుకొని ఆ కస్టర్డ్ మిల్క్ని ఈ బ్రెడ్ స్లైసెస్ మీద నిదానంగా పోసుకోవాలి. ఆ బ్రెడ్ పీసెస్ అనేవి కస్టర్డ్ మిల్క్ని అబ్జర్వ్ చేసుకోవాలండి. చక్కగా పీల్చుకొని మనకి ఆ స్వీట్నెస్ అనేది బ్రెడ్ లోపలికి కూడా వెళ్ళాలి. ఇలా కస్టర్డ్ మిల్క్ అనేది పోసుకున్న తర్వాత మన దగ్గర ఉన్నటువంటి డ్రై ఫ్రూట్స్తో గార్నిష్ చేసుకోవటమే. బ్రెడ్ మలాయ్ అయితే రెడీ అయిపోయిందండి. దీనిని వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని సర్వ్ చేసుకోవటమే. చూసారు కదా, బ్రెడ్ మలాయ్ చేయటం చాలా ఈజీ. Thank you.